గౌరవనీయులైన శాసనసభ్యులు పెద్దలు రామాంజనేయులు గారికి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ శ్రీమతి నాగరాయణ గారికి, ఎస్పీ లక్ష్మి గారికి, ఆర్జేడి నాగలక్ష్మి గారికి, నాగమణి నాగమణి గారికి, ఇంకా ఇక్కడికి విచ్చేసిన పుర ప్రముఖులు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి నా హృదయపూర్వక నమస్కారాలు. swachhata hi seva కార్యక్రమాల్లో భాగంగా మొన్నటి నుంచి కార్యక్రమాలు మొదలైనవి. మొదలు పెడతమే కాదు, ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే దాని మీద ఆధారపడి ఉంది. మరి రంగసాయి గారు అంతా ఆయన రంగస్థలంలాగా ఎక్కడ చూసినా మరి ఆయనే ఉంటున్నారు. కానీ ఇంప్లిమెంట్ అవుతుందా లేదో కెలికేసి వదిలేయటం కాదు, ఫాలోఅప్ కూడా చేసి విష్ణు కాలేజ్ వాళ్ళు వాళ్ళ సౌజన్యంతో చేపట్టిన ఈ స్వచ్ఛ హీ సేవా కార్యక్రమంలో భాగంగా ఈ సైకిల్ సైకిల్ థాన్ అంటే ఒకటి పర్యావరణానికి ఎంతో కొంత సైకిల్ యూసేజ్ వలన మనకు కూడా పర్యావరణం మీద భారం తగ్గటమే కాకుండా మన ఆరోగ్యం కూడా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. మరి ఇదివరకు రోజుల్లో విటమిన్ డి డెఫిషియన్సీ అంటే ఏంటో తెలిసేది కాదు. ఇప్పుడు విటమిన్ డి లోపం లేనివాడు ఉంటే, మొన్నే ఒక కార్టూన్లో జోక్ కూడా చూసా, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదో కోరికలు కోరితే విటమిన్ డి డెఫిషియన్సీ లేనివాడు ఇంటి దగ్గర నుంచి నువ్వు ఒక గుప్పిడి బియ్యం ఇచ్చినా ఫీజు తీసుకోకుండా నీకు వైద్యం చేస్తానన్నా అంట. సో అలాగా విటమిన్ డి డెఫిషియన్సీ అనేది మనం కొంచెం సూర్యుల్లో తిరిగి సైక్లింగు ఇలాంటివన్నీ చేస్తే పర్యావరణానికి మన ప్రాణానికి కూడా one two in one advantage ఉంటుంది. అలాగని కొంతమంది మనసులో అనుకోవచ్చు, ఎందుకంటే నేను ఫాలో అవుతున్నానా లేదా అని. ఇంతకుముందు బాగా ఫాలో అయ్యా, ఈ ఎలక్షన్ టైంలో దెబ్బతిన్నాం. మళ్ళీ నేను కూడా స్ట్రిక్ట్గా ఇప్పుడు మీకు ఏదైతే చెప్తున్నానో అది డెఫినెట్గా ఫాలో అవుతానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, మీరందరూ కూడా డెఫినెట్గా రోజుకి ఒక ఇరవై నిమిషాల్లో అరగంట అయినా సైక్లింగ్ చేస్తే చాలా మంచిది. ఆ సైకిల్ తొక్కుంటే వెళ్ళేటప్పుడు మీకు ఎక్కడైనా ఒక బ్యాగ్ కూడా పెట్టుకుంటే మీకు ఎక్కడైనా ఆ చెత్త కనపడితే ఒక గ్లోవ్ వేసుకుని అవి కొంచెం మీరు ఆ బ్యాగ్లో వేస్తే ఆ చూసిన వాళ్ళకి కూడా బుద్ధి వస్తుంది. సింగపూర్లో అసలు రోడ్డు మీద కాగితం ముక్క కూడా కనపడదు. పూర్వం విపరీతంగా ఉండేదంట. ఎప్పుడైతే పెనాల్టీ వేయటం మొదలు పెట్టారో అప్పటి నుంచి కెమెరాస్ పెట్టి పెనాల్టీ వేయటం మొదలు పెట్టారో అప్పటి నుంచి రోడ్డు మీద కాగితం ముక్క కనపడతలా. మరి అలాంటి చట్టాలు ఏదన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నా లేకపోయినా మన జిల్లాలో ఏదన్నా తీసుకురావచ్చేమో ట్రై చేయండి కలెక్టర్ గారు. మా ఎమ్మెల్యేలు అందరూ సంపూర్ణ సహకారం ఉంటుంది. అంతేకాకుండా ఈ ప్లాస్టిక్ గురించి రకరకాల చట్టాలు ఉన్నాయి కానీ ఆ ప్లాస్టిక్ వేస్టేజ్ గురించి ఇంప్లిమెంటేషన్ లేదు. అది షాప్స్ దగ్గరే ప్రారంభం అవ్వాలి. రీసెంట్గా కొన్ని స్టార్చ్ బేస్డ్ ప్రోడక్ట్స్ చూశాను మేడం. ఇదే కాస్ట్కి, పీవీసీ కాస్ట్కి స్టార్చ్తో తయారు చేసే బ్యాగులు అదే స్ట్రెంగ్త్ ఉంటుంది. అండ్ ఈ గుడ్డ సంచులు అన్నీ కూడా ఆ షాపుల వాళ్ళని కూడా అక్కడ పెట్టమని చెప్పి గతంలో ఇవన్నీ ప్రారంభించి వదిలేశారు. ఈ ప్లాస్టిక్ రహిత భీమవరంగా నాకంటే డెబ్బై ఐదు పల్లెటూర్లు నా ప్రయత్నం నేను చేస్తా. ఎమ్మెల్యే గారికి ఇదంతా ఒక టౌన్ కాబట్టి అవేర్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది అనే ఒక ఆలోచన. జనరల్గా భీమవరం చూస్తే ఎవరికి అవేర్నెస్ లేదని అర్థమవుతుంది, బట్ అవేర్నెస్ ఎక్కువ ఉంటుందనే భావంతో ఈ ప్లాస్టిక్ రహిత భీమవరం అని చెప్పి ఎమ్మెల్యే గారు ఒక కార్యక్రమం చేపట్టాలని ఆయన నాయకత్వంలో మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన మొదలుపెట్టిన వెంటనే నేను నా పరిసర గ్రామాలు ఆకివీడు మున్సిపాలిటీలో కూడా మొదలు పెడతాను. సో ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్లో భాగంగా ఈరోజు ప్లాస్టిక్ రహిత భీమవరానికి నాంది, పునాది, దేనికైనా ఒక బిగినింగ్ ఉండాలి. ఆ నాంది పెద్దలు రామాంజనేయులు గారి ద్వారా స్టార్ట్ అయితే జిల్లా యంత్రాంగం సహకారంతో ఆయన్ని నేను నా నియోజకవర్గంలో ఫాలో అవుతా. అలాగే అక్కడ ఈ కాలువలు బాగు చేయటం, ఇది టౌన్లో కాలువలు తక్కువ ఉన్నప్పటికీ కూడా అటువంటి కార్యక్రమాలు ఈ ఆక్రమణలన్నీ తొలగించే దిశగా కూడా భీమవరాన్ని అందమైన భీమవరం, ఇక్కడ I love Bhimavaram అని పెట్టారు. బట్ ఎంతమంది లవ్ చేస్తున్నారో నాకు తెలీదు. నిజంగా I love Bhimavaram దిశగా వెళ్ళాలని, దానికి మీ విద్యార్థులందరూ కూడా స్ఫూర్తి ఉండాలని. ఈ రోడ్డు చూస్తే బివి రాజు గారి కాలేజీ ఎంత కృషి చేసింది భీమవరం అభివృద్ధికి అన్నది తెలుస్తుంది. సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ అసలు వెళ్ళలేకపోయేవాళ్ళం మేడం ఈ రోడ్లో, అటువంటిది అద్భుతంగా తయారు చేశారు. ఇటువంటి భీమవరం, ఇక్కడ ఉన్న లాంటి భీమవరాన్ని త్వరలో మనం అంజిబాబు గారి నాయకత్వంలో చూస్తామని ఆశిస్తూ thank you.